ఈ సెటప్ అంతా చూసి ఏదైనా ఫంక్షన్లో బఫేనో లేకపోతే ఏదైనా హోటల్లో బఫేనో అనుకుంటున్నారు కదా, అస్సలు కానే కాదు. ఇదేంటంటే మా Husband వాళ్ళ ఆఫీస్లో Potluck అరేంజ్ చేసుకున్నారు. సో ఇంత మంచిగా ఇన్ని వెరైటీస్తో వాళ్ళు చేశారు. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా. వాళ్ళు అరేంజ్ చేయటం కూడా ఎంత మంచిగా చేశారో చూడండి అసలు. సో యాక్చువల్గా Potluck అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే ఒక బ్రీఫ్ డిస్క్రిప్షన్ ఇస్తాను. సో Potluck అంటే మనం ఎలా అయితే వనభోజనాల్లో అందరము ఒక్కొక్క ఐటెం వాళ్ళ తీసుకోనో లేకపోతే అక్కడ వండుకోనో తింటాం కదా, ఇక్కడ వీళ్ళ ఆఫీస్లో కూడా అందరూ తలా ఒక ఐటమ్ వాళ్ళకి నచ్చినట్లుగా నచ్చినంత క్వాంటిటీలో తీసుకొస్తారు. సో అందరు కలిసి ఒకే చోట పెట్టుకొని తింటారనమాట. సో కొంతమంది బ్యాచిలర్స్, హాస్టలర్స్ వీళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ లేదా టెన్ మెంబర్స్ అలాగా కలిసి ఇలాగా ఒక బిర్యానీ హండీ తీసుకుని వచ్చారంట. షేరింగ్ is caring అన్నట్లు అందరూ షేర్ చేసుకొని తింటారు. అలానే మన బాండ్ కూడా పెరుగుతూ ఉంటుంది ఇలాగా కలిసి తింటే. ఆఫీస్లో వర్క్ వల్ల అందరూ రకరకాల టెన్షన్స్తో ఉంటారు కదా, సో ఇలాంటి ఒక మధ్యలో ఒక బూస్టప్ లాగా ఉంటాయి. అండ్ ఒకరి గురించి ఒకరు తెలుసుకోవటానికి కానీ ఈ బాండ్ పెంచుకోవటానికి కూడా హెల్ప్ అవుతాయి మంచిగా. వెరైటీస్ అయితే ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయంట, బట్ మా Husband అయితే ఎక్కువ తీయలేదు వీడియో. సో ఇలాగా అందరూ ఒక్కొక్క ఐటెం తీసుకొచ్చారు. ఇందులో వెజ్, నాన్ వెజ్, మసాలాలు, ట్రెడిషనల్ వంటలు అన్నీ ఉన్నాయి. ఒక మంచి భోజనం తర్వాత కిల్లీతో సహా అన్నీ అరేంజ్ చేసుకున్నారు. అండ్ that చాలా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. కాసేపు అలా ఆఫీస్ టెన్షన్స్ పక్కన పెట్టేసి ఎవరికి నచ్చినవి వాళ్ళు తింటూ మాట్లాడుకుంటూ మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేశారట. Thank you.